Good morning students, నేను మీ గణేష్ సార్. ఇక్కడ మనకి నవోదయ 6వ తరగతి ప్రవేశ పరీక్షలో టైప్స్ ఆఫ్ యాంగిల్స్ అర్థమెటిక్ టెస్ట్కి సంబంధించి మనకి ఇక్కడ టైప్స్ ఆఫ్ యాంగిల్స్ ఇవ్వడం జరిగింది. ఈ టైప్స్ ఆఫ్ యాంగిల్స్ సంబంధించి మనకి 2 క్వశ్చన్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ఈ 2 క్వశ్చన్స్కి మనం ఆన్సర్ చేయాలంటే కొన్ని మోడల్ క్వశ్చన్స్ అనేవి చేయగలగాలి. ఇవన్నీ కూడా అరిహంత్ సిరీస్లో ఇవ్వబడినటువంటి క్వశ్చన్స్. ఈరోజు చూడండి ఈ 12th question. In the given figure AOB is straight line. AOB is straight line. If angle AOC 40 degrees, angle COD 4x and angle BOD 3x degrees, then angle COD is equals to అని అడిగాడు. అంటే ఇక్కడ చూడండి, యాంగిల్ AOC ఇది 40 డిగ్రీస్ ఇచ్చాడు. యాంగిల్ BOD అనేది 3x degrees ఇచ్చాడు. యాంగిల్ COD అనేది 4x degrees ఇచ్చాడు. ఆడేమడుగుతున్నాడు? యాంగిల్ COD అడుగుతున్నాడు. అంటే ఈ యాంగిల్ అడుగుతున్నాడు అనమాట. ఇది ఒక AOB అనేది ఒక స్ట్రైట్ యాంగిల్ అనమాట. స్ట్రైట్ యాంగిల్ అంటే ఈ టోటల్ ఈ యాంగిల్, ఈ యాంగిల్, ఈ యాంగిల్ యాడ్ చేస్తే మనకి 180 డిగ్రీస్ రావాలి. 180 డిగ్రీస్ రావాలి. ఫస్ట్ యాంగిల్ ఏంటి? 40 డిగ్రీస్ ప్లస్ ఈ యాంగిల్ ఏంటి? 4x degrees plus ఈ యాంగిల్ ఏంటి? 3x degrees. ఈ మూడు యాంగిల్స్ కూడా కలిపితే మనకేం కావాలి? 180 డిగ్రీస్ కావాలి. ఎందుకంటే ఇది ఒక స్ట్రైట్ లైన్ అనమాట. స్ట్రైట్ లైన్ చేసే యాంగిల్ అనేది 180 డిగ్రీస్ కాబట్టి. ఇప్పుడు మనం చూడండి, ఈ రెండు యాడ్ చేస్తే 4x 3x add చేస్తే 7x. ఈ 40 అనేది 180 వైపు వెళ్తే 180, ఈ ప్లస్ 40 డిగ్రీస్ అనేది మైనస్ 40 డిగ్రీస్ అవుతుంది. That equal to 7x equal to 180 డిగ్రీస్లోంచి 40 degrees subtraction చేస్తే 140 డిగ్రీస్. ఇప్పుడు ఈ ఎక్స్ని ఈ 7 అనేది మల్టిప్లై చేస్తుంది. ఎక్స్ ఇటువైపు ఉంచి ఈ 7 ఇటువైపు వస్తే 140ని డివైడ్ చేస్తుంది. 170 140 by 2 7 7 1 జా 7 20 జా 7 20 జా 140. అంటే ఎక్స్ ఈక్వల్ టు ఎంత రావడం జరిగింది మనకి? 20 డిగ్రీస్ రావడం జరిగింది. కానీ వాడేమడిగాడు? యాంగిల్ సిఓడి అని అడిగాడు. అంటే సిఓడి అంటే ఈ యాంగిల్ అనమాట. ఈ యాంగిల్ కావాలి. ఈ యాంగిల్ ఎంత ఇచ్చాడు? 4x ఇచ్చాడు. 4x that equal to 4 into x అంటే ఎక్స్ అనేది ఎంత రావడం జరిగింది? 20 రావడం జరిగింది. 4 into 20 degrees equal to 80 degrees అనేది ఈ యాంగిల్ అవుతుంది. 80 degrees option A is right answer. Next question చూడండి.
If angle 1 equal to 135, angle 4 equal to 45 degrees, then find angle 2 and angle 3 respectively. First respectively అంటే వరుసగా అని అర్థం. యాంగిల్ 2 యాంగిల్ 3 అనేది వరుసగా యాంగిల్స్ మనము క్యాలిక్యులేట్ చేసి చెప్పాలి. మనకేమిచ్చాడు? యాంగిల్ 1 ఎంత ఇచ్చాడు? 135 డిగ్రీస్ ఇచ్చాడు. టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయ్యేటప్పుడు టూ లైన్స్ ఈ విధంగా మనకి ఈ రెండు కూడా ఇంటర్సెక్ట్ అవుతున్నాయి ఈ పాయింట్ దగ్గర. ఈ ఇంటర్సెక్ట్ అయ్యే పాయింట్కి ఈ 1 ఎంత ఉంటుందో 3 కూడా అంతే ఉంటుంది. అంటే vertically opposite angles, angle 1 equal to angle 3 అవుతుంది. వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అంటే టూ లైన్స్ ఇలా ఇంటర్సెక్ట్ అయితే ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఆపోజిట్గా ఉంది, ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఈక్వల్గా ఉంటుంది. అంటే వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అనమాట ఈ రెండు. మరి అదేవిధంగా ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఈక్వల్గా ఉంటుంది, అంటే ఈ యాంగిల్ అనేది ఈ యాంగిల్కి ఈక్వల్గా ఉంటుంది. అంటే టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయితే వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ ఈక్వల్గా ఉంటాయి. అంటే ఇది 135 అయితే ఇది కూడా 135 అవుతుంది, 135 డిగ్రీస్ అవుతుంది. ఇది చూడండి, యాంగిల్ 1 అనేది 135 ఇచ్చాడు, యాంగిల్ 4 అనేది ఎంత ఇచ్చాడు? 45 డిగ్రీస్ ఇచ్చాడు. ఇది 45 డిగ్రీస్ అయితే ఇది కూడా ఖచ్చితంగా 45 డిగ్రీస్ అవుతుంది. టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయినప్పుడు మాత్రమే ఇది vertically opposite angles are equal అనమాట. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనకేమడిగాడు? యాంగిల్ 2 యాంగిల్ 3 వరుసగా అనేసి అన్నాడు, రెస్పెక్టివ్లీ అని అడిగాడు. యాంగిల్ 2 ఎంత వచ్చింది మనకి? 45 వచ్చింది. 45 కామా యాంగిల్ 3, యాంగిల్ 3 అంటే ఎక్కడ ఉంది? ఇక్కడ ఉంది. ఇది ఎంత వచ్చింది? 135. అంటే ఈ రెండు డిగ్రీస్ ఎక్కడ ఉన్నాయో చూసుకోవాలి. 45 135, option D is right answer అవుతుంది. ఓకే, ఈ విధంగా చాలా జాగ్రత్తగా మనకి చేయాలి. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Lines L and M intersects at O. ఈ లైను ఎల్ లైన్ ఎం అనేది ఓ దగ్గర ఇంటర్సెక్ట్ అవుతున్నాయి. Forming angles as shown in figure. ఇక్కడ మనకి యాంగిల్స్ టూ లైన్స్ ఇంటర్సెక్ట్ అయితే మనకి ఫోర్ లైన్స్ ఫోర్ యాంగిల్స్ అనేవి ఫామ్ అవుతాయి. ఇక్కడ 1 2 3 4. ఈ ఫోర్ యాంగిల్స్లో if X equal to 45 degrees, ఇది 45 డిగ్రీస్ ఇచ్చాడు. 45 డిగ్రీస్ ఇస్తే యాంగిల్ why ఎంత, యాంగిల్ జెడ్ ఎంత, యాంగిల్ you ఎంత అని అడిగాడు. అయితే ఇప్పుడు ఈ ఎల్ అనే దాంట్లో ఈ ఎల్లో చూడండి, ఈ ఎల్ అనే లైను ఈ ఎం అనే లైను ఇలా ఇంటర్సెక్ట్ అయినట్టయితే మనకి ఈ యాంగిల్ ఎక్స్ ఎంత ఉంటుందో యాంగిల్ జెడ్ కూడా అంతే ఉంటుంది. ఎందుకంటే vertically opposite angles are equal అనమాట. అంటే ఇది 45 అయితే ఇది ఖచ్చితంగా ఏమవుతుంది? జెడ్ అనేది 45 డిగ్రీస్ అవుతుంది. మరి ఈ వై ఎంత ఉంటుందో ఈ యూ కూడా అంతే ఉంటుంది.
కానీ ఈ వై వాల్యూ you value ఎలా ఫైండ్ అవుట్ చేయాలంటే చూడండి, ఈ ఎల్ అనే లైన్ ఏ లైన్ ఇది? Straight line. ఈ స్ట్రైట్ లైన్ పైన మనకి ఇక్కడ చూడండి, ఇక్కడ 2 యాంగిల్స్ ఉన్నాయి. ఇది 45 డిగ్రీస్, ఇది why degrees. ఈ వైకి ఈ 45 యాడ్ చేస్తే మనకి స్ట్రైట్ లైన్ కాబట్టి 180 డిగ్రీస్ రావాలి. అప్పుడు why equal to ఏమవుతుంది? వైని ఈ 45 యాడ్ చేస్తుంది, ఇటేపు వస్తే ఏమవుతుంది? 180 మైనస్ 45 అవుతుంది. అప్పుడు ఏమవుతుంది? 135 అవుతుంది, 135 డిగ్రీస్ అవుతుంది. వాడు ఏమడిగాడు? ఫస్ట్ ఏమడిగాడు? వై అడిగాడు. వై అనేది ఎంత అవ్వాలి? 135 డిగ్రీస్ అవ్వాలి. జెడ్ అనేది ఏంటి? జెడ్ అనేది ఎక్కడుంది? వెర్టికల్ ఆపోజిట్ యాంగిల్స్. ఇది ఎంత అవ్వాలి? ఇది 45 అయితే ఇది కూడా 45 డిగ్రీస్ అవ్వాలి. అండ్ జెడ్ you అనేది ఏమవ్వాలి? యు ఇది వై ఎంత ఉంటుందో యు కూడా అంతే ఉంటుంది కాబట్టి వై అనేది 135 అయితే యు కూడా 135 డిగ్రీసే అవుతుంది. అంటే 135, 45, 135 ఎక్కడుంది? Option C is right answer అవుతుంది. నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. ఇక్కడ ఈ క్వశ్చన్ చాలా జాగ్రత్తగా చేయాలి. ఇక్కడ మనకి the value of Z in degrees, Z యొక్క వాల్యూ అనేది డిగ్రీస్లో చెప్పమంటున్నాడు. In the given figure is అని అన్నాడు. ఇక్కడ మనకి ఏఓడి అనేది స్ట్రైట్ యాంగిల్. ఇక్కడ ఈ స్ట్రైట్ యాంగిల్లో 1, 2, 3 యాంగిల్స్ ఉన్నాయి. ఈ 3 యాంగిల్స్ యాడ్ చేస్తే మనకి ఖచ్చితంగా ఏం రావాలంటే 180 డిగ్రీస్ అవ్వాలి. అంటే Z by 6 plus Z by 4 plus Z by 3 that equal to ఎంత కావాలి? 180 డిగ్రీస్ కావాలి. అయితే జెడ్ వాల్యూ ఎంత అని అడిగాడు. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇక్కడ మనకి ఈ 6 4 3, ఈ 6కి 4కి 3కి కామన్ మల్టిపుల్ తీసుకోవాలి. కామన్ మల్టిపుల్ అంటే చూడండి 24 అనేది కామన్ మల్టిపుల్ అవుతుంది. అంటే 6 4 జా 24, 4 6 జా 24, 3 8 జా 24. అంటే 6 టేబుల్లో ఉంటుంది 24, 4th టేబుల్లో ఉంటుంది, 3 టేబుల్లో కూడా ఉంటుంది. 24 అయినా తీసుకోవచ్చు, లేకపోతే మనము 12 కూడా తీసుకోవచ్చు. 6 టేబుల్లో 12 ఉంటుంది, 4th టేబుల్లో 12 ఉంటుంది, 3 టేబుల్లో 12 ఉంటుంది. కాబట్టి ఈ డినామినేటర్లో 12 వచ్చే విధంగా దీన్ని ఏం చేయాలంటే 2తో మల్టిప్లై చేయాలి. మరి ఈ జెడ్ని కూడా 2తో మల్టిప్లై చేయాలి. ఇక్కడ 12 అవ్వాలంటే ఒక 3తో మల్టిప్లై చేయాలి, ఈ జెడ్ని కూడా 3తో మల్టిప్లై చేయాలి. ఇది 12 అవ్వాలంటే 4తో మల్టిప్లై చేయాలి, ఇది 12 అవ్వాలంటే 4తో మల్టిప్లై చేయాలి. అంటే న్యూమరేటర్ డినామినేటర్ ఒకే నెంబర్తో మనం మల్టిప్లై చేస్తే మనకి నో చేంజ్ అనమాట. ఇప్పుడు చూడండి, ఇది 2 into Z, 2z by 12 plus 3 into Z, 3z by 12 plus 4 into Z, 4z by 12 that equal to 180 degrees. ఇప్పుడు మనం ఏం చేసాం? డినామినేటర్స్ ఈక్వల్ చేసాం. డినామినేటర్స్ ఈక్వల్ చేసిన తర్వాత ఒకే ఒక డినామినేటర్ వేసుకొని ఈ న్యూమరేటర్లో ఉన్న వాటిని యాడ్ చేయాలి. 3z 2zకి 3z add చేస్తే 5z, 5zకి 9z add, 4z add చేస్తే 9z, that equal to 180. ఈ జెడ్ని 9/12 అనేది 9/12 అనేది మల్టిప్లై చేస్తుంది. ఈ జెడ్ అనేది ఇటువైపు ఉంచి ఈ 9/12 అనేది ఈ 180 వైపు వచ్చేటప్పుడు 12/9 అవుతుంది. 9 1 జా 9 20 జా. ఇప్పుడు జెడ్ ఈక్వల్ టు ఏమవుతుంది? జెడ్ ఈక్వల్ టు 2 12 జా 24, ఈ పక్కన ఈ 0 పెట్టినట్టయితే 240 డిగ్రీస్. అంటే 20 డిగ్రీస్ని 12తో మల్టిప్లై చేస్తే 240 డిగ్రీస్ రావడం జరిగింది. అంటే మనకు find the value of Z in degrees అని అడిగాడు. ఎంత వచ్చింది? 240. ఆ 240 ఆన్సర్ ఎక్కడుంది మనకి? Option C is right answer. Next question చూడండి. In figure determine the value of y. Y value find out చేయమంటున్నాడు ఇక్కడ. చాలా జాగ్రత్తగా మనం గమనించాలి. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకి ఒక స్ట్రైట్ లైన్ ఉంది. ఏఓబి ఒక స్ట్రైట్ లైన్ ఉంది. స్ట్రైట్ లైన్ ఉన్నప్పుడు ఇక్కడ ఈఓఎఫ్ అనేది ఒక లైను, సిఓడి అనేది ఒక లైన్. ఈ రెండు లైన్స్ని మనం చూసినట్టయితే ఈ విధంగా ఉన్నాయి. ఇక్కడ ఏర్పడే యాంగిల్, ఇక్కడ ఏర్పడే యాంగిల్, అంటే ఈ యాంగిల్ ఎంత ఉంటుందో ఈ యాంగిల్ కూడా అంతే ఉంటుంది. వెర్టికల్లీ ఆపోజిట్ యాంగిల్స్ అనమాట. అంటే ఇది ఎంత అవుతుంది? 5y అవుతుంది. ఎందుకంటే ఇక్కడ 5y degrees ఇచ్చాడు కాబట్టి ఇది కూడా 5y అవుతుంది. ఇప్పుడు చూడండి యాంగిల్ ఏ చూడండి, ఈ ఏఓబి అనేది ఒక స్ట్రైట్ లైన్, ఇది ఒక స్ట్రైట్ లైన్. ఈ స్ట్రైట్ లైన్కి ఇదొక యాంగిల్, ఇదొక యాంగిల్, ఇదొక యాంగిల్. ఈ 3 యాంగిల్స్ యాడ్ చేస్తే మనకు 180 డిగ్రీస్ కావాలి. ఇది 5y plus ఇది 5y plus ఇదేమో 2y. ఈ మూడు యాంగిల్స్ యాడ్ చేస్తే 180 డిగ్రీస్ కావాలి. ఈ మూడు ఎంత అవుతుంది? 10, 10 ప్లస్ 2 అంటే 12y equal to 180 degrees. ఇప్పుడు y value కావాలంటే వైని 12 అనేది మల్టిప్లై చేస్తుంది, రైట్ సైడ్ వస్తే ఈ 180 వైపు వస్తే డివైడ్ చేస్తుంది. 12 1 జా, ఇంకా 6 0 ఉంది, 12 5 జా. That equal to y equal to ఎంత వచ్చింది? 15 డిగ్రీస్ రావడం జరిగింది. Option C is right answer. Okay, మీకు అర్థం కాకపోయినట్లయితే మరలా ఒకసారి చూడండి. ఇలా చూడడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఇటువంటి మోడల్ క్వశ్చన్స్ అనేది మనకు నవోదయలో రావడానికి చాయిస్ ఉంది. కాబట్టి ఇటువంటి model questions number of times practice చేయండి మీరు మీ బుక్లో. Okay, thank you.